హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి పన్నీర్ వీడియో. పన్నీర్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దామా? అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, మిగతా ప్రొసీజర్ చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా గిన్నె పెట్టుకోవాలి. నేను స్టీల్ గిన్నె తీసుకుంటున్నాను. ఆయాబళ్ళో ఇస్తారు కదా పాలు, ఆ పాలు పోస్తున్నాను. ఇది వన్ లీటర్, కానీ ఇలాంటి రెండు తీసుకుంటున్నాను నేను. రెండు లీటర్లతో ఇవాళ మనం పన్నీర్ చేసుకుందామండి. నేను ఆల్రెడీ ఒకటి పోసాను, ఇప్పుడు రెండోది పోస్తున్నాను. రెండు లీటర్లతో పన్నీర్ చేసుకుంటున్నాను. మొత్తం పాలన్నీ పోసుకోవాలి. అది బాగా బాయిల్ అయ్యేలా ఉడికించుకోవాలి. చూసారుగా, నేను మొత్తం పాలు పోసాను. ఇది ఎలాంటి టూ ప్యాకెట్స్ పోసాను. బళ్ళో ఇస్తారు కదా ఆయా బళ్ళో, ఆ ప్యాకెట్స్. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వచ్చిందో చూద్దామండి. అలాగే మీలో ఎంతమంది ఇలా ట్రై చేశారో ఖచ్చితంగా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇది మనం పొంగు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది పాలు. ఇదే పాలతో మనం చీజ్ కూడా చేసుకోవచ్చు, కానీ దానికి కొంచెం లైట్గా వేడైతే సరిపోతుంది. కానీ మనం చేసుకుంటుంది పన్నీర్ కాబట్టి కొంచెం పాలు బాగా మరిగేలా మరిగించుకోవాలి. చూసారుగా, ఇలా కలుపుతూ ఉన్నాను, ఎందుకంటే కొంచెం అడుగు అంటుకుంటూ ఉంటాయి అనేసి. ఎక్కువ పాలు కదా, మొత్తం ఈవెన్గా అంతా పాలు బాగా మరగాలనేసి ఇలా తిప్పుతూ ఉన్నాను. చూసారుగా, చాలా బాగున్నాయి పర్ఫెక్ట్గా. కానీ పన్నీర్ చేసిన తర్వాత చూడాలి ఎలా ఉంటుందనేసి. అలాగే పాలు కొంచెం బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, ఈవెన్గా అంతా బాయిల్ అవుతుంది. నేను వెనిగర్ తీసుకున్నాను. చూసారుగా, ఎనిమిది స్పూన్లు, స్పూన్లు అయితే ఎనిమిది స్పూన్లు, మామూలుగా అయితే ఒక చిన్న గిన్నెకి తీసుకున్నాను. మీకు క్వాంటిటీ తెలియకపోతే ఒక ఎనిమిది స్పూన్లు తీసుకోండి. కాసిన పోసాను నేను ఆల్రెడీ. అలా పోసిన వెంటనే కొంచెం లైట్గా ఎరగటం స్టార్ట్ అయింది. మళ్ళీ కొంచెం పోస్తున్నాను. ఇంకొంచెం లైట్గా, ఒకసారిగా పోసుకోకూడదు, చూసుకొని పోసుకోండి. అది విరిగే కొద్దీ మీరు పోసుకోండి. కానీ ఎందుకో ఈ పాలు నాకు మామూలుగా మనం పాలు గేదె పాలతో చేసినంత పర్ఫెక్ట్గా అయితే నాకు ఈ పన్నీర్ రాలేదు. కానీ ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి కొంచెం పర్లేదు. మీరు మంచిగా చేసుకోవాలి అనుకున్నప్పుడు పన్నీర్ మంచిగా బాగుండాలంటే ఖచ్చితంగా గేదె పాలతోనే చేసుకోండి, లేదా ప ప్యాకెట్ పాలతో అయినా చేసుకోండి. కానీ ఈ పాలు నాకు అంత పర్ఫెక్ట్ అనిపించలేదు. చూసారుగా, కానీ అయిపోయింది. ఇది ఇట్లా ఇరిగిపోతే అయిపోయినట్టే, వాటర్ అంతా వేరైపోయింది, పన్నీర్ అంతా వచ్చేసింది కదా. ఇంక ఇలా ఉన్నప్పుడే మనం గ్యాస్ కట్టేసుకోవాలి. అలాగే ప వెనిగర్ లేని వారు నిమ్మకాయ కూడా వాడుకోవచ్చు. నా దగ్గర వెనిగర్ ఉంది కాబట్టి నేను అది వాడుకుంటున్నాను. మీరైతే నిమ్మకాయ కూడా వాడుకోవచ్చు. ఇది అయిపోయింది, మనం గ్యాస్ కట్టేసుకుందామండి. ఇదంతా మనం మళ్ళీ వడకట్టుకోవాలి. ఇలా జాలీతో వడకట్టుకొని తర్వాత ఇంక ఇట్లా ప్లేట్లు వేసుకొని ఇట్లా చేసుకోవాలి. ఎందుకు ఇట్లా చేసుకోవాలంటే పన్నీర్ స్మూత్గా రావటం కోసం. ఇలా చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఎందుకంటే ఇవి బడిలో పాలు కాబట్టి మామూలు పాలకు కూడా ఇలా చేస్తారేమో నాకు తెలీదు, కానీ పాలకైతే ఇలా చేస్తేనే ఇది కొంచెం సాఫ్ట్ అయ్యిద్ది అనిపించింది. నేనైతే మామూలు పాలతో ఒకసారి చేశాను, నాకైతే ఇలా చేయకుండానే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనిపించింది. కానీ పాలతో మాత్రం ఖచ్చితంగా ఇలా స్మూత్గా చేయాలి. చూసారు కదా, పైన హ్యాండ్తో ఉన్న దాంతోనే మనం రబ్ చేయాలి. ఇందాక మీకు చూపించాను కదా, అట్లా ఇదంతా ఇలా ముద్దకు వచ్చేసింది కదా, ఇదంతా రెడీ అయిపోయినట్టే. నేను ఇలా క్లాత్లో తీసుకొని పెట్టుకుంటున్నాను. ఆ క్లాత్లో పెట్టేటప్పుడు వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇలా పెట్టేసి దాని మీద బోరువాటిది ఇట్లా రోల్ పెట్టేశాను నేను. పెట్టిన తర్వాత ఒక రెండు గంటల తర్వాత ఒకసారి తీసి చూసాను, దీంట్లో వాటర్ అంతా పోయింది కదా. చూసారుగా, కొంచెం పర్లేదు బాగానే వచ్చింది. కానీ ఎందుకు అంత పర్ఫెక్ట్గా రాలేదన్నాను కదా. చూసారుగా ఇలా మధ్యలో ఇరిగిపోతుంది. మనం కట్ చేస్తే కట్ అవ్వాల్సిన పన్నీరు అదంతటికి అదే కట్ అయిపోతుంది. అందుకని ఎప్పుడైనా పన్నీర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మంచి పాలతో చేసుకోండి. అలాగే నేను ఇది మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. నేను ఓవర్ నైట్ అలాగే వదిలేసాను పన్నీర్ని. ఇప్పుడు తీసాను, చూసారుగా ఎలా వచ్చిందో. పైన సాఫ్ట్గా, లోపల కొంచెం రవ్వ రవ్వగా అనిపించింది. చూసారుగా ఎలా వచ్చేసింది ఆ పాలకి. మీరు ఎప్పుడు చేసుకోవాలంటే మంచి పాలే తీసుకోండి. నాకు ఇదేదో కొంచెం మంచిగా అనిపించలేదు. చూసారుగా ఒక పీస్ తీసి పక్కన పెట్టేసుకొని ఈ పీస్ నేను కట్ చేసుకుంటున్నాను. కానీ టేస్ట్ కూడా మామూలు పాలతో చేసిన టేస్ట్ అయితే రాలేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇలా అన్ని పీసెస్గా కట్ చేసుకొని ఒకసారి ట్రై చేయడానికైతే ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అడగండి. అలాగే ఫ్రెండ్స్, ఇంతవరకు నేను యూట్యూబ్ ఛానల్ నుంచి శాలరీ తీసుకోలేదు. ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా తీసుకుంటాను. మొదటి శాలరీ నవంబర్ డిసెంబర్ కల్లా తీసుకోవాలని ఆశపడుతున్నాను. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఉండాలి. మన ఛానల్ ఫాలో అవ్వండి, మన ఛానల్ అన్ని వీడియోస్ చూడండి అని అడుగుతున్నాను మనస్ఫూర్తిగా. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.